ఒకప్పుడు వెండితెరపై సత్తా చాటిన హీరోయిన్స్ ఇప్పుడు ఎలా ఉన్నారని సోషల్ మీడియాలో వెతికే జనం చాలా మందే ఉన్నారు. అలాంటి వారి కోసమే మిర్చి హీరోయిన్ లేటెస్ట్ అప్డేట్స్. తెలుగు సినీ ప్రేమికుల్లో ప్రభాస్ సినిమాలకు ఉన్న క్రేజ్ ఎంతో ప్రత్యేకం. డార్లింగ్ నటించిన ప్రతి చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించడం చూశాం. ఇప్పటికీ ప్రభాస్ సినిమాలు టీవీలో వస్తే ప్రేక్షకులు అతుక్కుపోతారు. అలాంటి విజయవంతమైన చిత్రాల్లో మిర్చి ఒకటి. ఈ సినిమాను 2013లో దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించగా ప్రభాస్ హీరోగా నటించాడు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించగా పాటలు అభిమానులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సినిమాలో అనుష్క, రిచా గంగోపాధ్యాయ్ హీరోయిన్లుగా నటించగా నదియా, సత్యరాజ్ ముఖ్య పాత్రల్లో మెరిశారు. మిర్చి చిత్రానికి ఇప్పటికీ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. ఈ సినిమాలో నటించిన హీరోయిన్ రిచా గంగోపాధ్యాయ్ తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యింది. ప్రభాస్తో రెచ్చిపోయి రొమాన్స్ చేసిన ఈ బ్యూటీ తన అందచందాలతో మస్త్ మజా చేసింది. దీంతో ఒక్కసారిగా యూత్లో ఆమె క్రేజ్ రెట్టింపయింది. మిర్చి తర్వాత రిచా గంగోపాధ్యాయకి టాలీవుడ్లో భారీగా అవకాశాలు వచ్చాయి. రానా దగ్గుబాటి నటించిన లీడర్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన రిచా తొలి సినిమాతోనే మంచి ప్రశంసలు పొందింది. అనంతరం మిర్చి, మిరపకాయ్ వంటి విజయవంతమైన చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాల వల్ల ఆమెకు క్రేజ్ ఇంకాస్త పెరిగింది. నాగవల్లి, సారొచ్చారు, మిరపకాయ్ సినిమాల్లో నటించి ఆకట్టుకుంది రిచా. ఈ సినిమాల తర్వాత రిచా వెండితెరకు దూరమైంది. కొంతకాలం పాటు సినిమా రంగానికి విరామం ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ తన స్నేహితుడు జో లంగేలాను 2019లో వివాహం చేసుకుంది. 2021లో రిచా గంగోపాధ్యాయ్ జంటకు కుమారుడు జన్మించాడు. ప్రస్తుతం కుటుంబంతో హాయిగా జీవితం గడుపుతూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. రిచా షేర్ చేసిన తాజా ఫోటోలు.
మరో సరికొత్త వీడియోల కోసం ఛానల్ని.